హాయ్, హలో, నమస్తే. Welcome to my channel R N vlogs two thousand seventeen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నాను బాగున్నాను కొంచెం బిజీ కూడా అయినా, అందుకే ఈ మధ్య అస్సలు వీడియోస్ పెట్టడానికి కుదరట్లేదండి. మీరే అందరు ఎలా ఉన్నారు? బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, సోది లేకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఈ మధ్య బాగా ట్రెండింగ్లో వైరల్ అవుతుంది కదండి వీడియో, సంభవ్ విన్నారా? సంభవ్ స్టోర్ అనమాట. అంటే మనకి ఇక్కడ ఒక ఫోర్క్ స్పూన్ నుండి మొత్తం పెళ్ళికి కావాల్సినవి, ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ దొరుకుతాయండి. చూస్తున్నారు కదా, నేను వీడియో తీస్తున్నాను, మొత్తం కవర్ చేయలేదు, చాలా రష్ ఉందన్నమాట. సో అందుకే అక్కడ రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టారనమాట స్టోర్ వాళ్ళు, వద్దండి వీడియో తీయకండి అని చెప్పేసి. సో అందుకే కొంచెం కవర్ చేశాను. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇది దేవుళ్ళ ముందు మన వ్రతాలు అయినప్పుడు, ఫంక్షన్స్ అయినప్పుడు దీపం పెట్టుకోవడానికి ఎంత బాగున్నాయి కదా, తామర తామర పువ్వు డిజైన్లో. సో పూజ సామాన్ కానీ, మనకి ఇళ్ళకి ప్లేట్స్ కానీ, గిన్నెలు, టిఫిన్ బాక్సెస్, పిల్లలకి లంచ్ బాక్స్, వాటర్ బాటిల్స్, ఇవి చూస్తున్నారు కదా, మనకు పెళ్ళిళ్ళలో వాడతాం కదండి, ఉంగరాలు వేసి ఆట ఆడుకోవడానికి, మంచిగా డెకరేషన్ చేసుకోవడానికి ఎంత బాగున్నాయో చూడండి. ప్రైస్ కూడా ఉందనుకోండి, కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. టూ టైప్స్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయి ఇక్కడ మనకి మెటీరియల్లో. కేజీస్ లాగా ఉన్నాయి, పర్ సింగిల్ పీస్ ఉంది రేటు, కేజీస్ లాగా కూడా ఉన్నాయి. పెళ్లి పీటలు చూస్తున్నారా, పూజ సామాన్కి, పూజ దేవుడి గదిలో పెట్టుకోవడానికి పీటలు, పెళ్లి సామాన్లు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడికి వచ్చేస్తే మీకు ఒక పెళ్ళిలో ఏమేమి సరిపోతాయి, ఏమేమి సామాన్లు కావాలో అన్నీ దొరుకుతాయండి. మీరు మళ్ళీ ఎక్కడ కొనాల్సిన పని లేదు. అంటే I mean గిన్నెలు అలాంటివి చెప్తున్నాను, శారీస్ అలాంటివి కాదు. సో చూస్తున్నా కదా, చిన్న పీట ఎంత ముద్దుగా ఉందో, పర్ పీస్ లాగా అనమాట ఇదైతే. నేనైతే మొత్తం తిరిగాము. జర్మన్ సిల్వర్ అని ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో అది కూడా ఇక్కడ ఉంది అనమాట. అన్నీ ఉన్నాయండి, అసలు లేదు అని చెప్పడానికి లేదు. చూస్తున్నారు కదా, ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి గిఫ్ట్ ఐటమ్స్ కానీ, దేవుడి పీటలు చాలా చాలా బాగున్నాయి. బిందెలు కూడా చాలా స్టాండర్డ్గా ఉందండి క్వాలిటీ కూడా. కడాయి అయితే ఇక్కడ నాకు చాలా బాగా నచ్చింది. మా పిల్లలు చూడండి, మాది షాపింగ్ అయిందనమాట. అంటే స్కూల్ స్టార్ట్ అయింది, లాస్ట్ వీకే వెళ్ళాము ఇక్కడ స్టోర్కి. కాకపోతే ఏంటంటే వీడియో పోస్ట్ చేయడం కుదరలేదు, సో అందుకే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇది చూస్తున్నారా, రాగి బాటిల్కి విత్ రాగి గ్లాస్ వచ్చిందనమాట. ఈ రాగి దాంట్లో నైట్ వాటర్ పోసేసి మార్నింగ్ తాగితే హెల్త్కి చాలా మంచిదని చెప్తారు కదా, సో అందుకని చూసాం, కానీ తీసుకోలేదు, తీసుకోవాలి. దేవుడి ప్రతిమలు ఉన్నాయి, రాగి చెంబు, రాగి బిందెలు, ఇత్తడి చెంబు, ఇత్తడి బిందెలు, ఇలాంటివి అన్నీ ఉన్నాయన్నమాట. దేవుడి ప్రతిమలు కూడా చూస్తున్నారు కదా మీరు, దేవుడి మొత్తం విగ్రహాలు. సో మీరేమైనా వెళ్ళారా ఈ స్టోర్కి ఇప్పట్లో? నేనైతే స్కూల్ స్టార్ట్ అయిందని వెళ్ళాను, ఒకసారి చూద్దాం ఎలా ఉందో అని చెప్పేసి. సో నేనైతే తీసుకున్నాను రెండు టిఫిన్ బాక్సెస్, రెండు water bottles, curry boxes two తీసుకున్నాను పిల్లలకి. పర్ పీసు లెక్క పడింది నాకు రేటు. కేజీస్ లాగా అయితే కొంచెం మనకి ఏమైనా బెనిఫిట్ ఉంటుంది నాకు తెలిసి.
కానీ ఒక్క కడాయి పట్టుకుంటేనే కేజీ అంత వెయిట్ ఉంది. అంత వెయిట్, అంత మందం, చాలా బాగుంది క్వాలిటీ. నాకైతే బాగా నచ్చినాయి. రేటు కూడా అలానే ఉంది. డబ్బులు మంచిగా తీసుకొని వెళ్ళండి. సో చూస్తున్నారు కదా దేవుడివి ఎంత బాగున్నాయి. సో ఇది ఎర్ర ఇది ఎక్కడుందో మీకు ఇంతకు చెప్పలేదు కదా, ఎర్రగడ్డలో ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది, ఇప్పటికి మొత్తం వైరల్ అయిపోయింది వీడియో. ఎర్రగడ్డ మొత్తం అది erragaddamarket అవుతుంది కదండి సండే రోజు సిగ్నల్ దగ్గర. సో అక్కడే ఉందన్నమాట. కొత్త shoppingmall open అయింది, అందులో మొత్తం అన్నీ ఉన్నాయి. జూడియో, ఏషియన్ మాల్, ఇంకేంటి సంభవ్, ఇలాంటి చాలా చాలా స్టోర్స్ ఉన్నాయన్నమాట, షాపింగ్ మాల్స్. సో అందులో ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. మీరు కూడా వెళ్ళండి, ఒకసారి విజిట్ చేయండి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయని, విజిట్ చేయండి, తీసుకోండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, మీరు ఏం తీసుకున్నారో నాకు కామెంట్ చేయండి, ఎవరైనా వెళ్ళారా లేదా. సో ఇదండి మన వీడియో. చూస్తున్నారు కదా, మా షాపింగ్ అయితే అయిపోయింది. చిన్న షాపింగ్ చేసాం, పెద్దగా ఏం కొనలేదు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది బిల్లింగ్ సెక్షన్ అనమాట. ఇగో ఇలాంటి బ్యాగ్ ఇస్తారు వాళ్ళు మనకి, సంభవ్ అని పేరు ఉంది కదా. సో ఇలాంటి బ్యాగ్లో మనకు ఎన్ని సామాన్లు తీసుకున్నా అంత పెద్ద బ్యాగ్ ఇస్తారు. మన బిల్లు చూసారా. Thanks for watching. Bye bye.